రామాపురం అనే చిన్న గ్రామం. ఒకప్పుడు ఆ గ్రామమంటే చెట్లనీడ, పచ్చని పొలాలు, ఉదయాన్నే ఆలయంలో మోగే గంటలు, సాయంత్రం పంచాయతీ చెట్టు కింద జరిగే చర్చలు గుర్తుకొచ్చేవి. గ్రామ పెద్దలు మాటంటే మాట, చేతలంటే చేతలు. ఆ మాటకు విలువ ఉండేది. గ్రామంలో వయసు మళ్లిన పెద్దయ్యాడు రామయ్య. అతనికి డెబ్భై ఏళ్లు. తెల్లటి గడ్డం, ముడతలు పడిన ముఖం, కాని కళ్లలో మాత్రం జ్ఞానం మెరిసేది. రామయ్య ఎప్పుడూ అనేవాడు, మనిషికి డబ్బుకన్నా విలువైనది నమ్మకంరా. అతని మనవడు కార్తీక్ మాత్రం పూర్తిగా కొత్త తరం ప్రతినిధి. చదువుకోసం పట్టణంలో పెరిగాడు. Mobile phone, internet, social media అతని ప్రపంచం. సెలవులకు గ్రామానికి వచ్చినా చెట్టుకింద కూర్చోడం కన్నా నెట్వర్క్ కోసం ఎత్తైన చోటుకు వెళ్లడం అతనికలవాటు. రామయ్యకి ఇది చూసి బాధ కలిగేది. ఈ పిల్లలకు మన గ్రామం విలువ తెలీదు అని అనుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గ్రామంలో పెద్ద సమస్య వచ్చింది. ఊరి చెరువు దగ్గర ఒక కంపెనీ ఫ్యాక్టరీ పెట్టాలని నిర్ణయించింది. ఉద్యోగాలు వస్తాయన్న ఆశతో కొంతమంది యువకులు సంతోషించారు. కాని పెద్దవాళ్లు మాత్రం భయపడ్డారు. చెరువు పాడైతే పొలాలు ఎండిపోతాయి అని వారు హెచ్చరించారు. పంచాయతీ సమావేశం పెట్టారు. పెద్దలు తమ అనుభవంతో మాట్లాడారు. మేము చిన్నప్పుడు కూడా ఇలాగే ఒకరొచ్చారు. అప్పుడు నమ్మి భూములిచ్చాం. తరువాతేమైంది? గ్రామం నాశనమైంది అని రామయ్య చెప్పాడు. కాని యువత మాట వినలేదు. ఇప్పుడు కాలం మారింది తాతయ్యా, పాతమాటలతో ఇప్పుడు బ్రతకలేం అని కార్తీక్ గట్టిగా అన్నాడు. ఫ్యాక్టరీ పనులు మొదలయ్యాయి. మొదట ఉద్యోగాలు వచ్చాయి. గ్రామంలో డబ్బు తిరగడం మొదలైంది. యువకులు ఆనందించారు. రామయ్య మాత్రం నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. కొన్ని నెలల తర్వాత పరిస్థితి మారింది. చెరువు నీరు కలుషితమైంది. పంటలు పాడయ్యాయి. తాగడానికి నీరు కూడా దొరకని పరిస్థితి వచ్చింది. ఫ్యాక్టరీ యజమానులు మాత్రం తమ పని అయిపోయిందని వెళ్ళిపోయారు. అప్పుడు గ్రామ ప్రజలు అర్థం చేసుకున్నారు, పెద్దల మాట వినకపోవడం ఎంత పెద్ద తప్పో. కార్తీక్ మనసు కరిగింది. రామయ్య దగ్గరకు వెళ్ళి, తాతయ్య, మేము తప్పుచేశాం, మీ మాట వినాల్సింది అని కళ్లలో నీళ్లతో అన్నాడు. రామయ్య అతని భుజంమీద చెయ్యివేసి, తప్పు చేసినందుకు బాధపడటం కాదురా, దాన్ని సరిదిద్దుకోవడమే ముఖ్యం అన్నాడు. ఆ తర్వాత గ్రామ యువతందరూ కలిసి చెరువు శుభ్రం చేసే పని మొదలుపెట్టారు. చెట్లు నాటారు. ప్రభుత్వ అధికారులను కలిశారు. ఫ్యాక్టరీ వల్ల జరిగిన నష్టానికి పరిహారం తీసుకొచ్చారు. నెమ్మదిగా గ్రామం మళ్లీ బాగుపడింది. కార్తీక్ ఈసారి తన చదువు, టెక్నాలజీ ఉపయోగించి గ్రామానికి ఉపయోగపడే పనులు చేశాడు. ఆన్లైన్ ద్వారా రైతులకు మంచి ధరలు వచ్చేలా సహాయం చేశాడు. పెద్దల అనుభవాన్ని, కొత్త తరపు తెలివిని కలిపి గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాడు.
ఒక సాయంత్రం పంచాయతీ చెట్టు కింద రామయ్య కూర్చొని ఉండగా కార్తీక్ వచ్చి కూర్చున్నాడు. తాతయ్య, పాతది చెడ్డది కాదు, కొత్తది మంచిదే కాదు, రెండూ కలిస్తేనే జీవితం బాగుంటుంది అన్నాడు. రామయ్య నవ్వుతూ అన్నాడు, ఇప్పుడే నువ్వు నిజంగా పెద్దవాడివయ్యావురా. నీతి: పాతతరపు అనుభవాన్ని తక్కువ చేయకుండా కొత్తతరపు జ్ఞానాన్ని కలిపితేనే సమాజం సక్రమంగా ముందుకు సాగుతుంది. మార్పు అవసరమే కాని మూలాలను మర్చిపోవద్దు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.